పొద్దుగాల నుంచి రెడీ అవుతాడు మా చిన్నపోడు. ఇంకెప్పుడు ఇంకెప్పుడు శివుని గుడికి పోవద్దా అని ఇగో అదే పని మీద వాళ్ళ అవ్వని ఆగం చెప్తా అంటే ఇంట్లో అద్దం లేకుండా ఫ్రిడ్జ్లో చూసుకొని తయారవుతుంది.
వాళ్ళకు కూడా తిను మొన్న ఖుషికు
మరి ఎన్ని రోజులు అద్దం దేవా బయటకు?
తేలేదు. మళ్ళీ వాళ్ళకు కూడా.
ఏమే తయారై నువ్వు చిన్నముత్తి బొట్టు పెట్టుకుంటావా?
అయ్యో మమ్మీ బొట్టు పెట్టు.
మమ్మీ బొట్టు పెట్టు. గుండ్లకు బొట్లు పెట్టడం జరుగుతుంది. బొట్లు పెట్టేసిన తర్వాత తక్షణం గుడికి పోయి శివుని దర్శనం చేసుకోవాలి.
Hi friends, welcome back to మన ఊరి
Hi friends, welcome back to Mana voori chitralu. So ఈ వీడియో స్పెషల్ ఏంటిదంటే
Shivaratri vlog.
Shivaratri vlog. So మా కరీంనగర్ అంటే మన కరీంనగర్లో అంటే మేము ఉండే ఇంటి పక్కకు శివాలయం ఉంది. ఆ కాలనీ పేరు ఏం పేరు?
మార్కండేనది.
మార్కండేయ నగర్ కాలనీలో మంచి పెద్ద ఫేమస్ శివాలయం ఉంది. అక్కడికి పోయి శివుని దర్శనం చేసుకోవడానికి పోతున్నాం. మీరు కూడా పొద్దున్నే లేచి మంచిగా స్నానాలు చేసి గుడికి పోయినట్టున్నారు. మీరు ఏమని మొక్కున్నారో అవన్నీ కోరికలు నెరవేరాలే.
నువ్వేమని మొక్కుకుంటావు?
నేనా అక్కడ గుడికాడికి పోయి శివుని ముంగట దేవుడా
మా యూట్యూబ్ సక్సెస్ కావాలి.
మా యూట్యూబ్ సక్సెస్ కావాలి. ఇంకోటి ఒకటి ఉన్నది చెప్తా పాటు. ఆ దేవుడికి దండం పెట్టి మా భార్య కొంచెం చెప్పు తినాలి, పిచ్చి పిచ్చి షాటలు చేయొద్దు, ఎట్లా పడితే అట్లా చెప్పు తినాలి, ఊకే నా మీద కోపం రావద్దు అని దండం పెట్టి మా ఆవిడ మంచిదండి అని మొక్కుకుంటా అని కోరికలు తీరాలి.
అవన్నీ రివర్స్, అవన్నీ రివర్స్. ఏ నీ లొల్లొకటి.
నేనే
మమ్మీని అంటున్నావంట.
మమ్మీ మమ్మీ హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు అందరికి.
అందరు మంచిగా ఉన్నారా?
ఇంట్లున్నంతసేపు ఏమనిపించలే, బయటికి వచ్చినాక ఎండ ఘోరం కొడుతుంది.
దంచుతాంది.
అద్దంటే మేకప్లు ఎత్తది, ఇంట్లో తయారవుకుంటూనే ఉంటుంది. ఇది లేట్ చేసింది, ఇంకా నన్ను అంటుంది దంచుతుంది ఎండ అని. అసలే గుండ్లు పుట్టలు కూడా గుండ్లు, ఆడ అడి దిక్కు తిరిగిండు, ఈడి దిక్కు తిరిగి కూర్చున్నాడు. వా ఎండల ఆగమం చేసి నిన్ను నువ్వు ఏమనలే, మంచిగా తయారై కూర్చుండు.
నేనేమనలేదు.
7 గంటలకు మొదలు పెడితే 10 అయింది.
అబ్బా
ఎండ చూడు ఎట్లా కొడుతుంది, గుండ్లు ఇక్కడ. నీకు కూడా ఒరిగిత్తు తెలుసు మా బాధ.
లేట్ అవుతుంది, ఇంకా ముచ్చట పెట్టుకుంటూ ఉంటావా?
మరి పెట్టకుంటూ ఉండకుంటే.
తొందరగా.
శివుని ఆలయం ఇదే, మస్తు పెద్దగా ఉంటుంది. లోపల కూడా ఇంకా స్పెషల్గా అరేంజ్ చేశారు. కొబ్బరికాయ కొన్నాం, కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తాను.
పోదామా జేజా, పోయి మొక్కుదామా? మొక్కుదాం.
ఏంది నువ్వేంటి చెప్పు, ఏంటి చెప్పు, ఏంటి చెప్పు, ఏంటి చెప్పు, ఏంటి జేజా జేజా మొక్కుతావా చెప్పు, ఏంటిది? జేజా మొక్కుపా మరి పా, మొక్కుతూపా పో లోపలికి మొక్కు మరి, ఇడు చేతుడు మొక్కుపో, జేజా మొక్కు పో, దా మొక్కుతూపా మొక్కు, జేజా మొక్కు, ఇంచలు మొక్కు, ఆ మొక్కు చేతులు పట్టుకో, మొక్కు మొక్కు చేతులు పెట్టి మొక్కు, మొక్కు. మొక్కినావా? మొక్కినావా? దర్శనం ఇప్పుడే కంప్లీట్ అయింది. జనం మస్తు మంది ఉన్నారు, వాళ్ళు పోలేకపోయాను, చిన్నపిల్లలు ఉన్నారు కదా. సో బొట్లు అయితే భలే పెట్టి, ఫస్ట్ టైం ఇట్లా బొట్లు పెట్టుకున్నాడు, చాలా హ్యాపీగా అనిపించింది. Shivaratri రోజు శివుని గుడి పోయి మంచిగా అంటే మనసులో కోరుకొని మొక్కుకొని ఆడ కొబ్బరికాయ కొడితే ఆ ఆనందమే వేరు. సో చాలా సంతోషంగా అనిపించింది. నీకెట్లా అనిపించింది సాత్విక?
మంచిగా అనిపిస్తుంది.
బొట్లు మంచిగా పెట్టిరుగా, చిన్నల బొట్లు చూపి. కృత్విక్ ఇది చూడు, కృషిక్ బొట్లు భలే ఉన్నాయి. ఇంటికి పోయి ఇవాళ Shivaratri స్పెషల్ ఏంటంటే ఆలు బిర్యానీ నేను చేస్తా, నువ్వు
అంతే.
ఆలు బిర్యానీ నేను చేస్తా, నువ్వు చెప్పు ఏం చేస్తావు?
పులిహోర.
పులిహోర అని చెప్పదు, పులిహోర చేస్తా అనాలి అను అనే.
పులిహోర చేస్తా.
నేను ఆలు బిర్యానీ పులిహోర చేస్తాట. ఆలు బిర్యానీలకి ఏంటి మరి? పప్ప, ఇంకా ఏం చేద్దాం ఆలు బిర్యానీలకి?
ఏంటిది? ఏం చేస్తారు దానికి ఇంకా?
ఆలు బిర్యానీలకి ఏదైనా సంథింగ్ చేద్దాం. సో నువ్వైతే పులిహోర చేస్తావు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంటికి పోయినాక ఆలు బిర్యానీ పులిహోర ఇలా స్పెషల్. చలో మీరు కూడా చూద్దురు పార్రి. మీరు ఏమేం Shivaratri రోజు స్పెషల్గా ఇంట్లో చేసుకున్నారో అవి ఒకసారి ఈ వీడియో కింద కామెంట్లో పెట్టుర్రి. చలో పోదాం పార్రి. మెల్లగా. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి వచ్చినాం, దర్శనం కంప్లీట్ చేసుకొని. ఇక రాంగ రాగానే సాత్విక టిఫిన్ కావాలన్నది. టిఫిన్కి ఇప్పుడు ఎందుకే డైరెక్ట్ వండుకొని తిందాం పా అని చెప్తానేమో, నీకు కూరలు బువ్వలు మంచిగా పులిహోర వండి పెట్టాలంటే శక్తి కావాలంటే సరే అని చెప్పి టిఫిన్ తీసుకున్నాం. అక్కడ టిఫిన్ ఫేమస్ మంకమ్మ తోటల మస్తు ఉంటుంది. అరటాకులో పెడతారు. అక్కడ సాంబార్ ఏం ఫేమస్?
సాంబార్ ఇడ్లీ.
సాంబార్ ఇడ్లీ, బూడిద గుమ్మడికాయ సాంబార్ ఉంటుంది. ఇక మనోడు అచ్చరచ్చర స్టార్ట్ చేస్తాడు తాత. ఏంటిదే ఏం తాగుతా? ఏమో తాగుతారట. మజా తీసుకొస్తాను, మజా తాగినావు కదా.
ఓయ్.
అవునా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇవి టిఫిన్ పార్సల్ మీకు చూపిస్తా చూడుర్రి. స్పెషల్ ఏమేమి తీసుకొచ్చినాము.
ఇడ్లీ.
ఇగో మా కృత్వికానికి కళ్ళు నిండుతాయి కానీ కడుపు నిండేది. ఇవన్నీ ఒత్తుకుంటేనే వాళ్ళు అమ్మ తినిపించుకుంటా సప్పట్లు కొనుక్కుంటా. అప్పనా ఏమంటానే ఎట్లున్నాయి సాత్విక టిఫిన్లు?
ఇంకా టేస్ట్ చేయలే.
అయ్యో టేస్ట్ అయ్యేలా మరి నాకు తను కొస కొసేళ్ళతోటి.
వానికి పెట్టిన వాడు తినలే, నేను వదిలే.
అయ్యో టిఫిన్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఇవి తిన్నాక
ఇడ్లీ, బోండా, దోశ విత్ సాంబార్.
ఓకే సాంబార్. ఇవి తిన్నాక ఈ మనిషి ఏం తయారు చేస్తుందో, ఎట్లా పులిహోర చేస్తుందో టేస్ట్ చేసి మీకు చూపిద్దాం. మొన్న 4 రోజుల 2 వారాల కింద గ్యారెలు చేయమంటే ఇది బూరెలు చేసింది. ఆ బూరెల వీడియో మీరు చూసే ఉంటారు. చూడకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, తప్పకుండా ఆ వీడియో చూడరి. సో ఈ వీడియో ప్రత్యేకించి Shivaratri మన స్పెషల్ వీడియో అన్నమాట.
అవును,
ఈమె దంచుతుంది, నన్ను తినమని అంటానా ఇతలు అంటలేదు చూడుర్రి.
నువ్వు వీడియో తీస్తున్నావు కదా, అంత కింద పడేస్తాను.
ఈడేమో అయ్యో గేమ్ ఆడతాడు మావాడు, కింద పడేసింది చూసుకోర్రి ఏం ఆట. కృషిక్కు ఇది ఏమాట?
పృథ్వీకే
చీ ఇట్లయితుంది ఏంది కృత్విక్ ఇది ఏమాట? అబ్బా ఆట మంచిగుంది, మనిషి కూడా మంచిగానే ఉన్నాడు. కథ
అంత కింద పడేస్తుండు గలీజ్గా.
ఎందుకు తినవా? నీ కొడుకే ఇట్లా అంటావా, నా కొడుకే నీ వారేసిన తింటా అంటావుగా.
అంటే తొక్కుతామే కింద గలీజ్గా.
టిఫిన్లు అయితే మస్తున్నాయి, చట్నీ ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు తిన్నాక ఎప్పుడు తింటారని మీకు పర్సన్ అవుతుందిగా, అంటే మన కొంచెం అండు లేట్ అవుతుంది, ఈమె లేట్గా వండుతుంది. ఉల్లిగడ్డలు కోసుడు అదొక టైం, పచ్చిమిర్చి కోసుడు అదొక టైం, ఉడకబెట్టుడు అదొక టైం, మళ్ళీ దాన్ని దించి నాకు వడ్డించుడు ఇంకో టైం. ఇక లేట్ అయ్యింది కాబట్టి ఇప్పుడు కొంచెం తింటే ఆసరైతే కడుపులో, అండే వరకు అదే గంటల పాయింట్లు అవుతుంది, పెట్టే వరకు పొద్దు దిగుతుంది, ఇక తినే వరకు రాత్రి అవుతుంది. అవునా కాదా?
ఇంకేమైనా ఉన్నదా?
ఇంకేం లేదు, చక్కగా తినుడే.
నేను
ఇవేంటి ముద్దలు?
ఎందుకు అందించిన?
ఈ బోండా ఉంటుంది కదా, చుట్టూ తింటుంది, మిద్ది మిద్ది లోపల దుంచుతుంది. మరి ఆ లోపల ఉన్నది ఎవరు తినాలి? అది మన కథ. ఏం చేద్దాం, ఈడు నలుచుకుంటూనే ఉంటాడు. ఏంది నలుచుకుంటూనే ఉంటాను. దోశ తిని కృతిక్ హాయ్
ఈయన తినడు. ఇగో ఇట్లా అని కాబట్టి నోట్లో పెట్టాలి. అస్సలే తినడు.
సూత్తనేమో గిట్టున్నారు,
వాడు కూడా తినడు. పోయి ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు.
ఏమో బాగా తినేటోళ్ళు లెక్క. మంచిగా ఓయిలేకి వేయండు.
ఓళ్ళ
వాడేమో ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు తినమంటే.
ఈమెమో అన్ని కొడుతుంది.
ఏయ్, ఏం తిన్నా నేను?
ఇక చూడు, ఎలుకలు కూడా ఇట్లా కొరకాయి, ఎలుకలు కూడా ఇట్లా కొరకాయి. ఎలుకలన్నా మంచి సాపుగా నీట్గా తింటాయి. సగం ఇట్లా, ఇక బోండా ఒలిసి ఇట్లా, ఈ పిల్లాడు ఇట్లా, ఈమె ఇట్లా.
నేను కాదు అది, నేను ఒక్కటే ఇడ్లీ తిన్నా, ఎక్కువ కూడా తినలే నేను.
అబ్బో చెప్తాంది మారాని.
ఏ చూడు ఇంకా కావాలంటే.
ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో Shivaratri స్పెషల్ ఆలు బిర్యానీ చేస్తా అని చెప్పినా కదా, ఏమైనా పులిహోర చేస్తా అని చెప్పింది. ఏమైంది ముఖం గట్ల పెట్టినావు?
నువ్వు ఆలు బిర్యానీ చేస్తానన్నావు కదా, దెబ్బకి నా కడుపులో భయం వచ్చింది. ఆ మామ అవుతుంది ఇక.
చూసిర్రా, నేను ఆలు బిర్యానీ చేస్తా అన్న కంచాలి భయం వచ్చి కడుపులా ఆగమాగం అవుతుందట. మరి నువ్వు చేసినప్పుడు నేను మంచిగా నోరు ముక్కు మూసుకొని తిన్నాగానే
నేను మంచిగా చేస్తలే.
అది నీకు తెలుసు నాకు తెలుసు, చూసేటోళ్ళకి ఏం తెలుసు.
వాడు ఆలుగడ్డ పట్టుకొని పోయిండు.
ఆగో వీడు కోరుకుంటా ఆలుగడ్డ పట్టుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక
నేను ఆలుగడ్డలు తెమ్మంటే చూడండి ఎంత చిన్న తీసుకొస్తాడు. ఇంకా బుచ్చికి బుచ్చికి తీసుకురాపోయినా.
అగో దుకాణంలో
ఇప్పుడు ఇంకోటి చూపిస్తా, ఇట్లా రా ఒక్కసారి.
దుకాణం ఇచ్చిన తీసుకొస్తాం.
దీన్ని ఏమంటారు? ఆలుగడ్డ అంటారు.
అది ఆలుగడ్డ కాదు, ఇదేంటిది చిన్నప్పుడు నేను ఆడుకున్న గోటీలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఆలు బిర్యానీ చేయడానికి ఆలుగడ్డలు అయితే వస్తుంది.
అగో
సూపర్ అనుతా, టేస్ట్ చేసి సాత్వికతోటే చెప్పిస్తా, ఓకేనా?
నేను తినా. ఆలు బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: ఆలు, బగారాకు, బగారా పువ్వు, లవంగాలు, యాలకులు, పచ్చిమిర్చి, క్యారెట్. ఇది నేను ఇప్పుడు వేస్తాను.
ఏమద్దు, నేనే ఎత్తా. ఇక బగారకు కావాల్సిన అన్నీ రెడీ చేసుకున్నాం. ఇక గంజు,
ఇది పొయ్యి అంటారు, ఇట్లా ఆన్ చేసి పెట్టాలన్నట్టు.
అది కాదు ముచ్చట కానీ. సో
అందరు అనుకుంటారు కావచ్చు గింత గింత ఉన్నాయి వీళ్ళు ఏం చేసుకుంటారు అని, కానీ మేము కొంచెం తింటాం కాబట్టి మేము అంతే అనుకుంటాం.
సరే, ఇది కడాయి బగారా సామాను మొత్తం రెడీ ఉంది. సో ఇందులో బగారా ఇస్తాం
ఆయిల్ పోసిస్తే ఆయిల్ పోసి ఆవాలు వేయకు, ఆవాలు వేసుకోరు, చార్జర్ వేయాలి. ఓ పిచ్చి మొక్కలు
లైట్గా.
గల్లు పసుపు అవుతారా అనే? నువ్వు ఏం వంటలు చేస్తే గల్లు పసుపు అవుతారా ఎవరన్నా?
పసుపు ఎత్తే బాడీకి మంచిది, పసుపు తింటే అందుకే నీకు ఇంత పిచ్చున్నది.
నీ ఫేస్ లెక్కన ఉన్నట్టు నువ్వు చెప్పింది కొటేషన్ కూడా.
వేసేయి ఇక నీ చేస్తాడు ఇక, నేను చెప్పిన కొద్ది అండు, ఇంకేంది ఇక నేను ఎత్తా నీకు పిసలేసిందిగా అండు.
ఇప్పుడు నేనేమన్నా అన్నానా నేను?
నువ్వు అండు, ఇక నేను వీడియో ఇస్తా. ఇదేంటి ఇప్పుడు నువ్వు వేసింది?
చార్జరా
ఓహో, సాజీరనట. దాని తర్వాత తదుపరి పదార్థాలు బగారా పువ్వు, ఇవన్నీ కొంచెం ఎర్ర గోళాలు కదా. యాలకులు, లవంగాలు ఇట్లా అన్నీ వేసేసినాం. ఓకే ఫ్రెండ్స్, అన్నీ వేసి వండుతుంది నేను చెప్పిన కొద్దీ. అంటే ఇట్లా జంపేయాలనా చిట్టుకున్నప్పుడల్లా?
అది పైన చిట్టింది.
ఆహా, మాకు తెలియదు అట్లా జంపేయాలని. ఓకే, మీకు కలబెట్టుడు ఉంటుందా? అవే గోలుతాయి, అవి ఇచ్చి అవే కలుతాయి. ఇట్లా కలబెట్టాలన్నమాట.
ఏంటిది?
ఏంటిదా నువ్వే చెప్పు, ఏంటిదా నన్ను అడుగుతావు?
ఇది రెడ్ కావాలి రెడ్ కావాలని అంటానే కదా, కొంచెం రెడ్ కలర్ తీసుకొచ్చి మంచిగా రెడ్ కనిపిస్తాయి.
అట్లా కాదు బిత్తిరి, అవి మంచిగా ఏగి రెడ్గా అయితే అప్పుడు టేస్ట్గా ఉంటాయి. గట్ల చెప్తానా, కలర్ తెచ్చాను లేసుడు కాదు. ఇక అందుకే నేను చెప్తానంటే నువ్వు చెప్తాను పడుతుంది.
అబ్బా ఎదిగిరా నువ్వు? క్యారెట్.
క్యారెటా క్యారెచ్చా చెప్పే.
నేను ఇప్పుడు ఏమన్నా క్యారెట్ అనలేదు, క్యారెట్.
క్యారెట్ అన్నావు. సరే, అవి గోలిన తర్వాత ఇవే అన్నమాట. నెక్స్ట్ ఈమెకి ఇష్టమైన పాపడాలు ఇక్కడ తెచ్చిపెట్టుకునేది ప్యాకెట్ నిండా.
క్యారెట్ అన్నా.
ఇవి వేపుకొని ఇవే తిని బతుకుతుంది. అన్నం తినుడు బంద్ అయింది. బిర్యానీ చెప్తున్నా నన్ను పొట్టు పొట్టు తిట్టింది.
నేను ఉప్పు కూడా వేసిన, ఉప్పు వేయలేదు అనుకోవద్దు, ఉప్పు
ఫస్ట్ అవి ఉప్పేసి కలబెట్టాలి, ఎందుకంటే కొంచెం గోలుతాయి అన్నమాట.
తర్వాత క్యారెట్ వేసిన.
వావ్, ఇంత వంట వండొచ్చే సాత్విక నాకు దొరికినందుకు సంతోషంగా ఉంది. కానీ కొంచెం ఒక పక్క పిచ్చున్నందుకు బాధగా ఉంది.
లేదు, ఆలు వేసుకొని ఇట్లా కలియబెట్టి మూత పెట్టుకోవాలి,
ఏంది కలియబెట్టా? ఇదెవరు నేర్పారు?
కలుపుకోవాలి.
మరేమో కలియబెట్టి కంకులు తెచ్చి మాడగొట్టి ఇంట్లో పెట్టి ఇవేంది మాటలు?
ఎవరు అంటే ఆ పదం ఇన్ని ఇక్కడ వచ్చేసింది ఇక.
ఆహా, అంటే అది ఏ ఊరు భాష?
ఎవరు అన్నారు గుర్తుకు
మీ అమ్మమ్మ ఊళ్ళ భాషనా? సోలపురం.
కాదు, అక్కడ వేరే మాటలు.
ఇప్పుడు నువ్వు ఏం పోసుకొని ఆడ పెట్టొచ్చినావు? అవద్దరకుంటే చెప్పు అక్కడ.
ఎక్కడ వాటర్.
ఓకే ఫ్రెండ్స్, వాటర్ అనేది మీకు చూపిస్తా. ఇసంటి పనులు కూడా చేస్తుంది, తర్వాత చూపిస్తా ఇది ఏం పని చేసింది అనేది. మంచిగా గోల దాకా ఇట్లా కలబెట్టుకుంటుండ్రి. కలబెట్టి కలబెట్టి మొత్తం మాడిపోయేదాకా ఉంచుతా అనేటట్టు ఉన్నది మా సాత్విక. కానీ ఎర్రగయ్యేదాకా మీరైతే ఉంచుకోండి. సూపర్గా గోలాలి బిర్యానీ, అట్లయితేనే బాగుంటుంది.
మీకు గోలినయా గోలు లేదా అని తెలవడానికి ఒక చిట్కా చెప్తా.
చిట్కా చెప్పండి చెప్పండి.
ఇదిగోండి, ఆలు ఉన్నదా దీన్ని ఇట్లా అనాలి, ఉడికిందా ఉడకలేదా అని తెలుస్తుంది. ఏదే ఇగో క్యారెట్ అయింది.
ఓకే,
ఉడికింది ఇట్లా. ఇది ఒక
గట్టిగా వస్తుంది ఏదైనా అదవుతుంది. ఇంకా దాన్ని ఉడికిందా గిడికిందా ఇంకా నయం నోట్లే.
చిట్కా చెప్పిన
ఆహా ఇంకా నయం. అదేంటి కంచుట్లో తీసి నోట్లు వేసుకొని చూడుర్రి ఉడికిందా ఉడకలేదా అని చెప్తానైతే అలా నోర్లు కాలుతాయి.
కాలిపోతే పొక్కత్తది సీదా. ఇట్లా మొత్తం గోలినాక వాటికి సరిపోయినంత వాటర్ పోసుకోవాలి.
మొత్తానికైతే ఆలు బిర్యానీ ఇదే వండుతుంది, దీని ఇష్టంగా వండుకుంటుంది. నేను వండుతా అంటే నా మాటిన్లే. యూట్యూబ్లో ఏదో చిన్న బిట్టు చూసింది, ఇక టకటక వండేస్తుంది. సో ఎట్లయితేంది, అది వండినా నేను వండినా తినడైతే తప్పదు కదా.
మంచిగా ఉంటే అయిపోయి తింటే అయిపోయి.
మంచిగుంటే అయిపోయి నేను వండుతా అనద్దు, అది మంచిగానే ఉంటుంది. ఏనా తప్పకుండా తినాలి. ఇవైతే ఇగో రెడీలో తెచ్చిపెట్టుకున్నది.
అవి ఇందాక చూపించినావు, ఒక్కొక్క చూపించద్దు.
చూపిస్తా అంటే తెలవాలి కదా, నీ ఇష్టపూర్వంగా ఏమేమి తింటావు, నా ఇష్టం లేకున్నా కూడా నేను తింటా.
నేను ఒక్కదాన్ని తిన, నువ్వు కూడా తింటావు, నువ్వు కూడా తింటావు, నేను ఒక్కదాన్ని తినా.
అబ్బో ఇంకా అట్టి పాపడాలు కాదు, దీంట్లో బ్యాట్లు కూడా. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అవ్వడానికి ఇంకొక 15-20 నిమిషాలు అవుతుంది. అయిపోయిన తర్వాత కూర్చొని టేస్ట్ చేసి ఎట్లున్నదో చెప్తాం. అందులోకి ఏంటిది మరి బిర్యానీలకి?
ఏంటిది? ఆలూ కర్రీ ఫ్రై చేస్తా.
ఆలు కర్రీ ఫ్రై చేస్తుంది. యాక్చువల్గా కుర్మా వేసుకోవాలి. ఈమెకు ఫ్రై అంటే ఇష్టం కాబట్టి ఫ్రై చేస్తుంది. నాకు కుర్మా చేయంటే చేయదట. పర్లేదు తిందాం, నడిపియాలి. పెళ్ళాలంటే అట్లుంటారు, మొగుళ్ళు అంటే గిట్లుంటారు. ఇలా మసిలినాక ఏంటిది రైస్ వేసుకోవాలి.
రైస్ వేసుకోవాలి.
చిన్న నన్ను దొబ్బుతాను కింద. ఏంది సారు ఇక్కడ అనుకుంటాడు ఎంతసేపు వండుతారు ఆకలి అవుతుందని దొబ్బుకోపోతాను నన్ను. ఏంటిదే కృత్విక్, ఏంటిది ఇది చూడు, ఆకలి అవుతుందా? ఎత్తుకో. ఎందుకు ఎత్తుకోవాలి? మీ మమ్మీ బిర్యానీ రైస్ ఎత్తుంది, వేసినాక ఎత్తుకుంటా. ఓకే, రైస్ వేసుడు కూడా అయిపోయింది. ఈ అన్నం ఉడికిందా లేదా? కూర వండుతాను డైరెక్ట్.
అయింది అన్నం, ఆఫ్ చేసిన.
వావ్,
ఆహా,
మొత్తం మీదనైతే బగారా సూపర్ చేసింది.
అమ్మడి వాసన వస్తుంది.
టేస్ట్ చూస్తే తెలుస్తుంది. కమ్మడి వాసన అంతా నువ్వు ఎప్పుడు కాదు.
ఏమో
ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూతది.
చూడు,
మనం అనుకున్న బగారా, గుమగుమలాడే బగారా ఆలూ బిర్యానీ, సారీ ఆలూ బిర్యానీ కదా.
బాగారా కాదే ఆలు
సో మనం అనుకున్న ఆలూ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి స్మెల్ చూద్దాం. మంచిగా వస్తుంది. మీద పుదీనా కానీ ఏదన్నా కొత్తిమీర చల్లితే బాగుండు, కానీ ఇంట్లో లేదే.
లేదు,
ఓకే ఫ్రెండ్స్, బగారా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ అయ్యో ఆలు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
బాగారా కాదు.
ఇక్కడ ఆలు కుర్మా రెడీ అవుతుంది. అన్ని ఐటమ్స్ రెడీ అయినాయి. ఇది మినిమికర్ కుర్మా, మన ఆలు బిర్యానీ, ఆలుగడ్డ ఫ్రై, పాపడాలు. సాత్విక ఓకేనా? డన్నా? మంచిగా వేసిందా నువ్వు చెప్పినట్టు?
నేను చేసిన, నువ్వెందుకని చేసిన?
సరే సరే, వేసుకొని టేస్ట్ చెప్పు. ఇగో గిన్నె,
ఫస్ట్ నీకే ఇస్తా,
నువ్వు టేస్ట్ చూడవా?
నువ్వు చూడు, నువ్వు పెద్దవి కదా.
నేను పెద్దని బరాబర్, నువ్వు టేస్ట్ చూడు ఫస్ట్.
అదెవరకు కంతేసినాం? Okay done.
అయ్యో ఆ ప్లేట్ నాకు పెద్ద ప్లేట్.
అందుకే నువ్వు ఇంట్లో వేసుకో, ఇంట్లో నాకు ఇచ్చా, ఇంట్లో వేసి. బిత్తిరి బిత్తిరి అయితేనేమైంది Sathvika, ఆగం ఆగం.
రేపు టెంపుల్ పోవాలి మళ్ళీ.
ఓహో అదొకటి ఉన్నది కాదు, చాలు సరిపోద్ది. ఇక కుర్మా వేసుకో తొందరగా ఫాస్ట్గా.
ఫస్ట్ టేస్ట్ చూడాలి.
ఇది నేను వండిన కుర్మా, అందుకే ఆమె ముక్కట్లే పెడుతుంది.
కొంచెం కొంచెం ఉంటుంది బస్.
ఓకే ఒకసారి టేస్ట్ చూడవా? ఎంతసేపు వస్తుంది చిన్న బుక్క? వావ్, 100 మార్కులు ఇచ్చినట్టేనా? ఏదో అట్లా కష్టపడి చేసిన. Okay friends done. Shivaratri రోజున మా ఇంట్లో స్పెషల్గా ఆలు బిర్యానీ, ఎన్కల్ కుర్మా, ఆలుగడ్డ ఫ్రై, పాపడాలు అవన్నీ మీకు ఫస్ట్ నుంచే చేసుకుంటా చూపించినాం. సో మంచిగా మెక్కుతుంది మా సాత్విక.
ఆలు బిర్యానీ సూపర్ ఉంది, మీరు ట్రై చేయండి, ఎట్లుందో చెప్పండి.
అందరికీ నిజంగా ఇంకా నేను తినలే, తిన్నాక చెప్తా. అందరికీ మళ్ళీ ఒకసారి Shivaratri శుభాకాంక్షలు. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని
మరిన్ని వీడియోస్ కోసం మా మీ మన ఊరి చిత్రాన్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching this video.
This video. Bye.